పాము అంటే మనందరికీ భయం. కానీ మన పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడి మనసు నుంచి పుట్టినవాడు కశ్యప మహర్షి. ఆయనకు కద్రు అనే భార్య నుంచి జన్మించినవారు Nagulu. వీరే Sheshudu, Vasuki, Takshaka, Karkotaka వంటి శక్తివంతమైన సర్పదేవతలు. Sheshudu విష్ణుమూర్తి శయనించే పాము. అతడు ఎంతో శాంతంగా ఉంటాడు, కానీ బలవంతుడు. ఆయన విశ్వాన్ని మోయగల శక్తి కలిగిన పాము. Takshaka మహాభారత కాలంలో రాజు పరీక్షిత్ను చంపిన శక్తివంతమైన పాము. ఇతడు చాలా ఉగ్రంగా ఉంటాడు. Vasuki Samudra Mathanam సమయంలో పెద్ద పాము కావాలి అనగానే దేవతలు, రాక్షసులు Vasuki ని వాడారు. ఆ సమయంలో విషం బయటకు వచ్చింది. అప్పుడు శివుడు ఆ విషం తాగి నీలకంఠుడు అయ్యాడు. నాగబంధం అనే శక్తి కూడా నాగుల ద్వారానే ఏర్పడింది. ఇది సంపదను, గుప్త రహస్యాలను రక్షించే మంత్రశక్తి. కొన్ని దేవాలయాల్లో ఇవే రహస్య ద్వారాల్ని కాపాడుతున్నాయి. అందుకే పామును చూసి వెంటనే చంపకండి. అది పుణ్యంతో కూడిన జంతువు. నాగపంచమి రోజున ఎందుకు పూజించామో ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం kathalu lokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.